Welcome to MM astrology. ఈరోజు మనం మరొక పురుష రాశి కుంభరాశి మరియు కుంభలగ్నం గురించి వివరించుకుందాం. శ్రీ మాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. ఈ కుంభరాశి స్థిర రాశుల్లో నాలుగవది, కాలపురుష చక్రంలో 11వది. ఈ రాశి అధిపతి శని. ఈ రాశి వారికి తల్లిదండ్రుల సహకారం, ప్రేమ మరియు బాధ్యతలు నిర్వహణ ఇవన్నీ బాగా కలిసి వస్తాయి. వీరికి ఈ స్థితి పూర్వజన్మ పుణ్యఫలం అనుకోవాలి. అయితే వీరికి పుట్టిన పిల్లలకు మాత్రం ఈ అవకాశం లభించదు. అలాగే ఈ రాశి వారి పిల్లలు వారి తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారికి చక్కటి అందమైన భార్య లభిస్తుంది, అనుకూలమైన భార్య లభిస్తుంది. ఈ రాశి జాతకులు సంతోషకరమైన జీవితాన్ని అంటే ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉంటారన్నమాట. వీరికి మొండితనం, ధైర్యం మెండుగా ఉంటాయి. ఎవరిని లెక్క చేయని స్వభావం కూడా ఉంటుంది. 10 మందిలో ఒకరిగా బతకాలని కోరుకుంటుంటారు. దానికోసం ఎంతో శ్రమిస్తారు. ఈ రాశి వారు ఎక్కువగా ఆస్తి కూడబెడుతుంటారు. వారికి పొదుపు ఉన్న మరియు సంపాదన అంటే చాలా ఇష్టం. ఈ రాశి యొక్క అధిపతి శని వక్రించకుండా, నీచబడకుండా ఉచ్చ స్థితిలో కానీ స్వక్షేత్రంలో కానీ ఉన్న యెడల భోగభాగ్యాలు తప్పకుండా ఇస్తాడు. ఈ రాశి యొక్క వృత్తి ఉద్యోగాలు ఏంటంటే భవనములు నిర్మించుట, ఇనుము వ్యాపారం, స్టీల్ వ్యాపారం, ట్రాన్స్పోర్టు వ్యాపారం, డ్రామా కంపెనీలు నడిపేవారు, సినిమా ప్రొడ్యూసర్గా ఉండేవారు. వీరికి వడ్డీ వ్యాపారం, చిట్ ఫండ్స్ మాత్రం బాగా కలిసి వస్తాయి. పచ్చళ్ళ వ్యాపారం కూడా బాగా కలిసి వస్తుంది. ఉద్యోగాలు అయితే ఐపీఎస్, సిఐడి, మిలిటరీలో ఉన్నతమైన ఉద్యోగులై ఉంటారు. అంటే ఏ డిపార్ట్మెంట్లో అయినా ఉన్నతంగా ఉండే ఒక ఆఫీసర్ లెవెల్లో వీరికి ఉద్యోగాలు ఉంటాయి. ఈ రాశి వారికి దక్షిణ దిక్కు బాగా కలిసి వస్తుంది. ఈ రోజుతోటి పురుష రాశుల గురించి చెప్పుకోవడం అయిపోయింది. రేపటి నుంచి మరొక స్త్రీ రాశుల గురించి చెప్పుకుందాం. శుభం. శ్రీ గురుభ్యో నమః.